Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో chollangi Amavasya రోజున ఎలాంటి పనులు చేయకూడదు, అలాగే ఏ పనులు చేయాలో, ఏ పనులు చేస్తే విశేషమైన ఫలితాలను పొందగలమో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. జనవరిలో వస్తున్న అమావాస్యను chollangi Amavasya లేదా mouni Amavasya అని అంటారు. chollangi Amavasya లేదా mouni Amavasya నాడు ఏం చేస్తే మంచి ఫలితాలను పొందవచ్చు, అదృష్టం కలగాలంటే ఏం చేయాలి అనే వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పుష్యమాసంలో వచ్చే అమావాస్యను mouni Amavasya లేదా chollangi Amavasya అని పిలుస్తారు. మౌని అంటే సంస్కృతంలో నిశ్శబ్దం అని అర్థం. mouni Amavasya నాడు మౌన వ్రతాన్ని పాటించటం వలన విశేష ఫలితాలను పొందవచ్చు. మౌనవ్రతం పాటించడం వలన ఒకరోజు ఆయుష్ని పెంచుకోవటానికి అవుతుంది. ఈసారి ఈ chollangi Amavasya లేదా mouni Amavasya జనవరి 29న వచ్చింది. Amavasya తిథి జనవరి 28, 2025న రాత్రి 7:35 ప్రారంభమై జనవరి 29, 2025 సాయంత్రం 6:05 ముగుస్తుంది. mouni Amavasya రోజున బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయటం, దానం చేయటం పవిత్రమైనదిగా భావిస్తారు. జనవరి 29న ఉదయం 5:25 నుంచి 6:19 వరకు బ్రహ్మ ముహూర్తం ఉంటుంది. mouni Amavasya నాడు Amavasya స్నానం ఆచరిస్తారు. దీనివలన మంచి ఫలితం ఉంటుంది. chollangi Amavasya రోజున ఏం చెయ్యాలి, ఏం చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. Amavasya రోజున తమ మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున మీ మాటలు మనసుపై నిగ్రహాన్ని కలిగి ఉండాలి. మౌని అంటే మౌనంగా ఉండటం, అంటే స్నానం చేయటానికి ముందు ఏమీ మాట్లాడకుండా ఉండాలి. చేతుల ద్వారా ఎవరికి కీడు చేయకూడదు. వాగ్వాదం, తగాదాలకు దూరంగా ఉండాలి. chollangi Amavasya రోజున మౌనం పాటించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ రోజున పొరపాటును కూడా ఎవరిని మోసం చేయకూడదు. ఈరోజు మీరు ఏదైనా తప్పుడు పని చేస్తే అనేక పాపాలలో భాగస్వామ్యం కావాల్సి వస్తుంది. ఈ పవిత్రమైన రోజున ఆలస్యంగా నిద్రలేవకూడదు. అలా కాకుండా ఆలస్యంగా నిద్రలేవటం వల్ల దరిద్ర దేవత ఆవహిస్తుందని చెబుతారు. ఇలాంటి అలవాటు ఉన్నవారికి అత్యంత త్వరగా ప్రతికూల శక్తిని ప్రభావం చేసే అవకాశం ఉంటుంది. chollangi Amavasya రోజు వేకువజామున నిద్రలేవాలి, అంటే సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఈ రోజున సాధన, తపస్సు చేయటం ద్వారా భగవంతుని అనుగ్రహాన్ని పొందవచ్చు. mouni Amavasya రోజున సాధ్యమైనంత త్వరగా నిద్రలేచేందుకు ప్రయత్నించాలి. Amavasya రోజున స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున నదీ స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి ఆర్ఘ్యం ఇవ్వటం అస్సలు మర్చిపోవద్దు.
అలాగే స్నానం చేసేంత వరకు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. chollangi Amavasya రోజు తల్లిదండ్రులు లేనివారు పెద్దల పేర్లు పెట్టి తర్పణాలు జలములో వదలకపోవటం కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. శాస్త్రం ప్రకారం స్నానం చేసిన వెంటనే పెద్దలకు తర్పణాలు జలములో వదిలిపెట్టాలి. chollangi Amavasya నాడు పూర్వీకులు వచ్చి పవిత్ర నదిలో స్నానం చేస్తారని నమ్ముతారు. Amavasya రోజు తలస్నానం చెయ్యొచ్చు, కానీ తలంటుకోరాదు. తలంటుకోవటం దరిద్రాన్ని కలిగిస్తుంది. chollangi Amavasya రోజు మధ్యాహ్నం నిద్రపోవటం కూడా దరిద్రానికి దారితీస్తుంది. chollangi Amavasya మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రించకపోవటం మంచిది. Amavasya రోజు రాత్రి భోజనం చేయటం కూడా దరిద్ర శత్రువుగా భావిస్తారు. Amavasya రోజు తలకు నూనె రాసుకోవటం మంచిది కాదు. ఇది దరిద్రానికి దారితీస్తుంది. Amavasya రోజు గడ్డం తీసుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, గోళ్ళు కత్తిరించుకోవటం చెయ్యరాదు. ఇలా చేస్తే దరిద్రానికి దారితీస్తుంది. Amavasya రోజు లక్ష్మీదేవిని పూజించకపోవటం కూడా దరిద్రహేతువుగా పరిగణిస్తారు. వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. ఈ రోజున ఎవరితోనూ గొడవ పడకూడదు. అనవసరమైన చర్చలు చేయకూడదు. దుష్ట సంకల్పాలు పెట్టుకోకూడదు. ఎవరిని శపించకూడదు లేదా తిట్టకూడదు. Amavasya రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటికి తీసుకురాకూడదు. chollangi Amavasya నాడు పొరపాటును కూడా ఈ పనులు చెయ్యకూడదు. ప్రధానంగా మాంసం తినటం, అబద్ధాలు చెప్పటం మానుకోవాలి. ఈ రోజున ఏం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి? ఈ రోజున ఎవరైనా గంగా స్నానం చేసి దానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది. ఆరోగ్య ప్రయోజనాలను కూడా పొందుతారని భక్తుల నమ్మకం. జీవితంలో శాంతి, శ్రేయస్సు వస్తాయి. జీవితంలో సమస్యలు, అడ్డంకులు తొలగిపోయి తలస్నానం చేయకపోవటం కూడా దరిద్రానికి దారితీస్తుంది. తలస్నానం చేయటం మంచిది. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పలహారాలు తీసుకోవటం ఉత్తమం. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించటం మంచిది. ఈరోజు పితృదేవతలకు నమస్కరించుకొని వారి అనుగ్రహం పొందాలి. పితృదేవతలను నమస్కరించుకోకపోతే దరిద్రం కలుగుతుంది. శాస్త్రం ప్రకారం నడుచుకుంటే శుభ ఫలితాలను పొందగలరు. chollangi Amavasya రోజున బియ్యపిండిలో పంచదార కలిపి దానిని చీమలకు ఆహారంగా అందించండి. ఇలా చేయటం వలన పితృదోషాలు తొలగిపోవటం కాకుండా వారి ఆశీస్సులతో కోరిన కోరికలు నెరవేరుతాయి. పితృదోషం పోవాలంటే chollangi Amavasya రోజున మీ పూర్వీకులను స్మరించుకొని ఆ రోజున సూర్యభగవానుడికి ఆర్ఘ్యం సమర్పించండి. అంతేకాకుండా రాగి పాత్రలో నల్ల నువ్వులు, ఎర్రటి పువ్వులను నీటిలో కలిపి ఈ నీటిని సూర్యభగవానుడికి సమర్పించండి.
Amavasya rojuna పవిత్ర నదిలో స్నానం చేసి నల్ల నువ్వులను దానం చేయటం ద్వారా పూర్వీకులు సంతృప్తి చెందుతారని భావిస్తారు. పితృదోషం నుంచి విముక్తి పొందుతారని నమ్మకం. chollangi Amavasya రోజున తప్పనిసరిగా నల్ల నువ్వుల లడ్డు, నువ్వుల నూనె, దుప్పటి, ఉసిరికాయలు, నల్లని వస్త్రాలను పేదవారికి దానం చేయాలి. ఇలా చేయటం వల్ల కూడా పితృదోషం తొలగిపోతుంది. ఈ రోజున రావి చెట్టుకి తెల్లటి మిఠాయిలను సమర్పించాలి. రావి చెట్టు చుట్టూ 108 సార్లు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేయటం వల్ల పూర్వీకుల ఆశీస్సులు మీకు లభిస్తాయి. chollangi Amavasya రోజున ఇంటి దక్షిణ దిశలో తెల్లటి గుడ్డపైన నల్లటి నువ్వుల నుంచి ఇత్తడి లేదా రాగిపై పితృయంత్రాన్ని అమర్చండి. అనంతరం కుడివైపున పూర్వీకులను స్మరిస్తూ నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. మధ్యలో నీటితో నింపిన స్టీలు పాత్రను ఉంచండి. దానిపై స్టీల్ ప్లేట్ మీద నువ్వుల గింజలతో తయారు చేసిన ఆహారాన్ని ఉంచండి. అనంతరం ఆహారంపై తులసి ఆకులను ఉంచండి. తెల్లటి పుష్పాన్ని సమర్పించండి. ఈ నైవేద్యంలో కొంత భాగాన్ని కుక్కకు అందించి మిగిలిన దానిని రావి చెట్టు కింద ఉంచండి. ఇలా చేసే సమయంలో మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. చొల్లంగి అమావాస్యను కోటి జన్మలో పాపహరణిగా వర్ణిస్తారు. ఈ chollangi Amavasya చాలా విశేషమైనది. శ్రీ మహావిష్ణువు వైద్యనారాయణుడిగా ఆవిర్భవించిన రోజు కూడా ఈ చొల్లంగి అమావాస్యే. అందుకే ఈ రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో విష్ణువుని పూజిస్తామో అంత చక్కని ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతోంది. ఈ అమావాస్యకు రోగహరణ శక్తి ఉంటుందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే రాళ్ల ఉప్పు, బెల్లం ఎవరికి వారు ముమ్మారు దిష్టి తీసే విధంగా తిప్పుకొని నీటి కలశంలో లేదా నీటి పాత్రలో గాని వెయ్యాలి. ఇలా చేయటం ద్వారా దృష్టి దోష ప్రభావం తగ్గుతుంది. అపమృత్యు దోషాలు సైతం తగ్గిపోతాయి. ఇలా ఇంట్లో వాళ్ళందరూ చేయవచ్చు. లేదా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు కూడా ఇలా చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. అలాగే ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఈ chollangi Amavasya నాడు ఒక ప్లేట్ తీసుకొని కొంచెం బియ్యపిండి, పంచదారని చూర్ణంగా చేసుకొని దానికి కొంచెం యాలకుల పొడి కలిపి ఆవు నెయ్యి వేసి విష్ణు సహస్రనామం పారాయణం చేస్తూ దీపం పెట్టాలి. అలా దీపం పెట్టిన పదార్థాన్ని దీపం కొండెక్కిన తరువాత దాన్ని ఇంట్లో ప్రతి ఒక్కరూ ప్రసాదంగా తీసుకోవటం చాలా మంచిది. Amavasya రోజు వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. Amavasya తిథి నాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతనిని ఉత్తి చేతులతో తిప్పి పంపకండి. chollangi Amavasya నాడు విష్ణుమూర్తి వైద్యవీర రాఘస్వామిగా అవతరించారు. అందుకని ఈరోజు అనారోగ్య సమస్యల నుంచి బయటపడటానికి, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఉపశమనం పొందటానికి పూజ చేయటం చాలా మంచిది. ఈ స్వామివారి విగ్రహం మీ దగ్గర లేనట్లయితే విష్ణుమూర్తిని కూడా ఆరాధించవచ్చు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.